హాయ్ అండి, నమస్తే, welcome to ideas Khazana. పాతవి షర్ట్స్ పాడైనా ఎవరికి ఇవ్వడానికి యూజ్ అవ్వకుండా కలర్ బాగా చేంజ్ అయిపోయి లేకపోతే కొద్దిగా చిరిగినవి అలాంటి వాటిని యూజ్ చేసుకుంటూ నేను మంచి మంచి ఐడియాస్ని షేర్ చేస్తున్నానండి. ఐడియా నెంబర్ 1, షర్ట్స్కి ఉండే కఫ్స్ ఉంటాయి కదండి హ్యాండ్స్ దగ్గర, ఆ కఫ్స్ని ఒకటి తీసుకున్నాను. దీనికి ఎక్స్ట్రా ఏమీ క్లాత్ అనేది లేకుండా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దీనిని కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుని అక్కడ ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. కర్టెన్ తీసుకుని కర్టెన్ కూడా మధ్యలోకి మడత పెట్టుకుని అక్కడ కూడా కర్టెన్కి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలండి. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న కఫ్ భాగము అలాగే ఈ కర్టెన్కి మధ్యలో పెట్టుకున్నాం కదండి, ఈ రెండింటిని కలుపుకుంటూ వీడియోలో చూపించినట్లుగా ఒక కుట్ అనేది వేసేసుకోవాలి. కర్టెన్కే జాయింట్ అయిపోయి ఉంటుంది కాబట్టి మనకి వేరే సెపరేట్గా ఏమీ దీనికి ఫోల్డర్స్ అనేవి ఉపయోగించాల్సిన అవసరం లేకుండా చక్కగా దీన్ని ఇలా మడత పెట్టుకుని బటన్ పెట్టేసుకున్నట్లయితే ఫిక్స్ అయిపోతుంది అనమాట. అవసరమైనప్పుడు ఫోల్డ్ చేసుకోవచ్చు, అవసరం లేనప్పుడు బటన్ ఓపెన్ చేసేసుకున్నట్లయితే సరిపోతుంది. చక్కగా వాష్ చేసుకున్నప్పుడు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఐడియా నెంబర్ 2, షర్ట్ హ్యాండ్కు ఉండే కఫ్ భాగాన్ని తీసుకున్నానండి. దీన్ని కట్ చేసేసుకోవాలి. దీన్ని పైన వైపుకు వీడియోలో చూపించినట్లుగా మడత పెట్టుకుని అంచుల వైపే రెండు వైపులు కూడా ఒక్కొక్క కుట్టు అనేది వేసేసుకోవాలి. తర్వాత ఇలా చిన్న పాకెట్ లాగా మనకి రెడీ అవుతుందన్నమాట. దీంట్లో చిల్లర పైసలు వేసుకోవచ్చు, లేదంటే ఇయర్ బడ్స్ వాడుకునే ఛార్జింగ్ కేబుల్స్ కానీ, లేదంటే మొబైల్స్ కూడా చిన్న కేబుల్స్ అనేవి మనం యూస్ చేస్తూ ఉంటాం కదండి, ఆ కేబుల్స్ కానీ ఇలాంటివన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఇయర్ ఫోన్స్ పెట్టుకోవచ్చు. డైరెక్ట్గా హ్యాండ్ బ్యాగ్లో వేసేస్తే ఈ పిన్స్ పోయి మనకి ఆ ఛార్జింగ్ కేబుల్ అనేది పోతూ ఉంటుంది కాబట్టి అలాగా మనకి ఖరాబ్ అవ్వకుండా చక్కగా ఇలా చిన్నగా ఒక ఆర్గనైజర్ అనేది రెడీ చేసుకుని మనం యూస్ చేసుకున్నట్లయితే చక్కగా వెతుక్కునే పని లేకుండా నీట్గా మెయింటైన్ చేసుకోవచ్చు. ఐడియా నెంబర్ 3, షర్ట్కి హ్యాండ్స్ని కట్ చేసుకుంటున్నానండి. రెండు వైపులు కూడా హ్యాండ్స్ని కట్ చేసుకుని వాటికి జాయింట్ ఉంటుంది కదా, అది కూడా కట్ చేసేసుకున్నాను. ఈ హ్యాండ్స్ చూసినట్లయితే పైన వైపు అంతా కూడా కలర్ బాగా చేంజ్ అయిపోయింది, లోపల వైపు అంతా కూడా చక్కగా డార్క్గా నీట్గా ఉంది కదా. ఇది ప్యూర్ కాటన్ క్లాత్ అండి, చాలా మెత్తగా ఉంటుందన్నమాట, స్మూత్గాను. ఇక్కడ బటన్ పెట్టుకుని మనకి హోల్ అనేది ఉంది కాబట్టి అది రిమూవ్ చేసుకుంటున్నానండి. రెండిట్లకి కూడా రిమూవ్ చేసుకున్న తర్వాత ఈ కిందన వైపు ఎంతైతే మనకి మెజర్మెంట్ ఉందో అంత చుట్టూరు కూడా మెజరింగ్ పెట్టుకుని కట్ చేసుకుంటున్నానండి. అయితే కలర్ చేంజ్ అయిపోయిందంతా కూడా మనకి లోపల వైపుకు ఉండేటట్లుగా, డార్క్ కలర్ అంతా కూడా పైన వైపుకు ఉండేటట్లుగా మనం కట్ చేసుకుని పెట్టుకోవాలి. రెండు మడతలు పెట్టుకుని అంచు చుట్టూరు కూడా కుట్టేసుకున్నా పర్వాలేదండి, లేదంటే వేరొక క్లాత్ తీసుకుని పైపింగ్ ఇచ్చుకున్నా కూడా నీట్గా ఉంటుంది. ఇలా నేను మరొక క్లాత్ తీసుకుని పైపింగ్లా ఇచ్చుకున్నానండి. దీనిని మనకు నచ్చినట్లుగా ఉపయోగించుకోవచ్చు. సెటప్ బాక్స్, స్టెప్లైజర్స్ అలాంటి వాటిపైన వేసుకోవడానికి కవర్ లాగా డస్ట్ పట్టకుండా ఉపయోగించుకోవచ్చు. లేదంటే పిల్లల లంచ్ బ్యాగ్లో నాప్కిన్స్ లాగా ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. ఐడియా నెంబర్ 4, షర్ట్కి కాలర్ వైపున ఇలా రౌండ్గా నేను హాఫ్ సర్కిల్ వచ్చేటట్లుగా మార్కింగ్ పెట్టుకుని కట్ చేసుకుంటున్నాను. తర్వాత రివర్స్ చేసుకుని పైన వైపు కట్ చేసుకున్నాం కదండి, అక్కడ ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. లేదంటే గమ్ము పెట్టుకునైనా జాయిన్ చేసుకోవచ్చు. కుట్లు లోపలికి వెళ్ళిపోయేటట్లుగా చూసుకుని షర్ట్ బటన్స్ ఓపెన్ చేసుకుని దీన్ని నేను ఫ్యాన్కి కవర్లా వేసుకుంటున్నానండి. స్టాండ్ ఫ్యాన్స్ అలాంటివి ఉంటాయి కదా, వాటికి కవర్లా వేసుకోవడానికి ఉపయోగించుకుంటున్నాను అనమాట. చూసారు కదండి, ఓల్డ్ షర్ట్ తోటి ఒకే ఒక్క కుట్టుతోటి స్టాండ్ ఫ్యాన్కి కవర్ అనేది ఈజీగా రెడీ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్న ఇలా బటన్స్ పెట్టేసుకున్నట్లయితే సరిపోతుంది. ఈజీగా తీసుకుని వేసుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. ఉపయోగించినప్పుడు ఇలా కవర్ వేసేసామంటే అస్సలు డస్ట్ పట్టకుండా ఉంటుంది. ఐడియా నెంబర్ 5, మరొక షర్ట్ తీసుకుని చంక భాగం దగ్గర నుంచి స్ట్రైట్గా మార్కింగ్ పెట్టుకుని కట్ చేసుకోవాలి. పైన పార్ట్ని తీసుకోవాలన్నమాట. తర్వాత వాటికి ఉండే హ్యాండ్స్ కప్స్ ఉంటాయి కదండి, అవి తీసుకుంటున్నాను. రెండింటిని కూడా తీసుకున్న తర్వాత అంటే కొంచెం ఎక్స్ట్రా ఉండేటట్లుగా చూసుకుని కట్ చేసుకోవాలి రెండింటికి కూడా. తర్వాత ఆ రెండింటిని కలుపుకుంటూ జాయిన్ చేసేసుకోవాలి. దీనిని పక్కన పెట్టుకుని బాడీ పార్ట్ ఉంది కదండి, దాన్ని తీసుకుని కిందన వైపు హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. బటన్స్ని ఓపెన్ చేసి ఇలాగా రెండు మడతలు వేసుకోవాలి. తర్వాత ఈ రెండింటిని కూడా మధ్యలోకి మడత పెట్టుకోవాలి. కార్నర్స్లో ఒక ప్లేట్ హెల్ప్ తోటి రౌండ్గా మార్కింగ్ అనేది పెట్టుకుని కట్ చేసుకోవాలి. బటన్స్ ఉన్న వైపు కూడా నేను కొద్దిగా క్రాస్గా వచ్చేటట్లుగా మార్కింగ్ పెట్టుకుని అదేవిధంగా కట్ చేసుకుంటున్నాను. ఓపెన్ చేసుకున్న తర్వాత షేప్ అనేది ఈ విధంగా ఉంటుందండి. దీన్ని సింగిల్ లేయర్గా తీసుకోవాలి. ముందుగా రెడీ చేసుకున్న కఫ్స్ పార్ట్ ఉంది కదండి, దానిని నేను ఎక్కడ ప్లేస్ చేస్తున్నాను అనేది చూపిస్తున్నాను చూడండి. కరెక్ట్గా మధ్యలోకి పెట్టుకుని పైన వైపు ఒక 2 ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. కిందన వైపు 3 ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకుని రెండు వైపులు కూడా ఒక్కొక్క కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా రెండు వైపులు కూడా కొద్ది కొద్దిగా ఓపెన్ అవుతుందన్నమాట. తర్వాత దీన్ని బ్యాక్ సైడ్కి రివర్స్ చేసుకుని సైడ్న జాయిన్ చేసుకోవాలి. రెండవ సైడ్ని కూడా అదేవిధంగా జాయిన్ చేసుకోవాలి. కుట్లు లోపలికి వెళ్ళేటట్లుగా రివర్స్ చేసేసుకుని తర్వాత హ్యాండిల్స్ కోసం రెండు స్ట్రిప్స్ని కట్ చేసుకుని అంచులు లోపలికి వెళ్ళేటట్లుగా కుట్టుకుని రెడీ చేసుకోవాలి. వీటిని మధ్యలోకి కరెక్ట్గా చూసుకుని ఒక కుట్టు అనేది వేసేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా రెడీ అవుతుందన్నమాట. బ్యాగ్ ఓపెన్ కాకుండా ఉండడం కోసం మనకి బటన్స్ ఉన్నాయి కదండి, అవి పెట్టేసుకోవచ్చు. అయితే కఫ్స్ భాగాన్ని ఎందుకు జాయిన్ చేశాను అనేది మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. హ్యాండిల్స్ని లోపలికి పెట్టుకుని తర్వాత అటువైపు ఇటువైపు కూడా మధ్యలోకి మడత పెట్టుకోవాలి. పైన వైపు అలాగే కిందన వైపు కూడా రౌండ్గా రోల్ చేసేసుకుని హ్యాండ్స్ కప్స్ ఉన్నాయి కదండి, వాటిని బటన్స్ పెట్టేసుకున్నట్లయితే చక్కగా బ్యాగ్ అనేది చిన్న ఫోల్డింగ్లోకి రెడీ అయిపోతుంది అనమాట. ఈ బ్యాగ్ని మనం ఎంత చిన్న హ్యాండ్ బ్యాగ్లో అయినా, అంటే ఇప్పుడు నేను చూపించే హ్యాండ్ బ్యాగ్ నా అరిచేయి ఎంత ఉందండి, దాంట్లో కూడా చక్కగా పట్టేస్తుంది అనమాట. దానికోసమని ఈ బ్యాగ్లో పెట్టి చూపిస్తున్నానండి. అంటే ఎప్పుడైనా మనం బయటికి వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి వెళ్ళే ముందు మనం ఏమీ తీసుకొచ్చుకోలేం అనుకుంటాం, కానీ ఒక్కొక్కసారి ఏంటంటే అక్కడ ఏదైనా కనిపించినప్పుడు ఫ్రూట్స్ అలాంటివి ఏమైనా మనకి నచ్చినవి కనిపించినప్పుడు తీసుకొద్దాం అనుకుంటాం కదా. అలాంటిటప్పుడు ఏంటంటే బ్యాగ్లో ఇలాంటి బ్యాగ్ ఒకటి పెట్టేసుకున్నామంటే చక్కగా తీసుకురావాలనుకున్నప్పుడు కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. ఐడియా నెంబర్ 6, షర్ట్కి ఉండే హ్యాండ్స్ని కట్ చేసుకుంటున్నానండి. ఒక హ్యాండ్ని మాత్రమే జాయింట్స్ ఉంటాయి కదా, ఆ జాయింట్ని ఓపెన్ చేసుకోవాలి. మరొక హ్యాండ్కి జాయింట్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదండి. దానికి కిందన వైపు బటన్ ఉంటుంది కదా, అది ఆ పార్ట్ని కట్ చేసేసుకుని తర్వాత మిగిలిన పార్ట్ని ఏంటంటే మధ్యలోకి మడత పెట్టుకుని రెండు భాగాలుగా డివైడ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. దీనికి కూడా ఇక్కడ ఓపెన్ ఉంది కదండి, ఆ పార్ట్ని రిమూవ్ చేసుకుంటున్నాను. తర్వాత మధ్యలోకి మడత పెట్టుకుని హెచ్చు తగ్గులు లేకుండా సమానంగా రెండు వైపులు కూడా కట్ చేసుకుంటున్నాను. ఈ పీస్ ఎంతైతే ఉందో అంత షాపింగ్ బ్యాగ్ కాటన్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకుని చుట్టూరు కూడా ఒక కుట్టు అనేది వేసుకుని మధ్యలోకి మడత పెట్టుకుని అంచుల వైపు కూడా జాయిన్ చేసేసుకోవాలి. తర్వాత ముందుగా తీసుకున్న హ్యాండ్స్ పార్ట్స్ ఉన్నాయి కదండి, వాటిని ఒకటి పైన పెట్టుకోవాలి, మరొకటి కొంచెం గ్యాప్ తీసుకుని కిందన వైపుకి పెట్టుకోవాలి. అటు ఇటు కూడా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలండి. అడుగు వైపున ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత పైన వైపు కార్నర్స్ని కొంచెం రౌండ్గా కట్ చేసుకున్నాను. తర్వాత మరొక క్లాత్ తోటి చుట్టూరు పైపింగ్ అనేది ఇచ్చుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఓపెన్ కాకుండా ఉండడం కోసం ప్రెస్సింగ్ బటన్ కానీ లేదంటే వెల్క్రో ఉంటుంది కదండి, దాన్ని పెట్టేసుకున్నామంటే చక్కగా దీని లోపల 2 పాకెట్స్ అనేవి ఉన్నాయి కాబట్టి ఒక దాంట్లో కార్డ్స్ అలాగే మనీ మరొక దాంట్లో పెట్టేసుకుని చక్కగా ఈ పర్స్ని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కార్డ్స్ డబ్బులు ఎక్కడ పెట్టామని వెతుక్కునే పని ఉండదు, అలాగే నలిగిపోకుండా కూడా ఉంటాయి. పాత షర్ట్స్ తోటి ఆల్రెడీ 8 ఐడియాస్ని షేర్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియోలోని ఐడియాస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. మీకు నచ్చిన ఐడియాని కామెంట్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.